ఇప్పుడు మనం ఫ్రూట్స్ షాప్ దగ్గర ఉన్నాం. తమ్ముడు, ఎలా మ్యాంగోస్ ఎలాగా రేటు?
కేజీ వంద.
కేజీ కేజీ వంద మ్యాంగోస్. ఈ యాపిల్?
అవి ఐదు వంద.
ఐదు వంద. ద్రాక్ష?
కేజీ వంద.
కేజీ వంద. ఇవి ఆరెంజ్?
ఐదు వంద.
ఐదు వంద. అవి బనానా?
డజన్ వంద.
డజను వంద. ఓకే, thank you. ఇప్పుడు మనం సోడా షాప్ దగ్గర ఉన్నాం. అన్న నమస్తే, సోడా ఎలా అన్న రేటు?
నూట పదిహేను అండి, నూట ఇరవై, నూట ఇరవై.
ఉమ్, ఉమ్.
Orange, mango, pineapple, strawberry, kiwi, black currant, మారేడు
ఎంతనా ఎంత అన్నారు?
ఆరెంజ్, పైనాపిల్, మ్యాంగో,
ఉమ్, ఉమ్,
మారేడు, సుగంధి.
ఉమ్. Thirty rupees. Thank you. వచ్చే ఐదు సంవత్సరాల భవిష్యత్తు మీ చేతుల్లోనే. ఓటు హక్కు ద్వారా మన భవిష్యత్తును మనమే నిర్ణయించుకుందాం. రండి, ఓటు వేద్దాం.